క్రైస్తవులారా తస్మత్ జాగ్రత్త. ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రతి ఓటర్కి నా యొక్క విజ్ఞప్తి, మరొక manipur కాకుండా ఉండాలంటే మీరు మీ ఓటుతో బుద్ధి చెప్పండి. నిజానికి చెప్పాలంటే మన ఓటు మన భవిష్యత్తును శాసిస్తుంది. manipurలో ప్రభుత్వం చేసినటువంటి అలజడి మామూలు అలజడా? దేశాన్ని కలిచివేసింది కదా. క్రైస్తవులను కొట్టి చంపి, చర్చెస్ను కాల్చి తగలబెట్టి, పాస్టర్స్ను తలకాలు నరికి, చిన్న బిడ్డలను కూడా చంపి చాలా అరాచకం సృష్టించారు కదా. మనం మర్చిపోతామా? క్రైస్తవులారా, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఒక మంచి మేధావులారా, మనం వేసేటువంటి ఓటుతో ఇటువంటి అరాచకాలు సృష్టిస్తున్నటువంటి ప్రభుత్వాలకు మీరు బుద్ధి చెప్పండి. నిజానికి కొంతమంది ఏమంటారంటే, manipurలో మతతత్వ పార్టీ ద్వారా అరాచకం జరిగింది, మరి మన రాష్ట్రంలో మతతత్వ పార్టీ అధికారంలోకి రాదు కదా, ప్రాంతీయ పార్టీలో వస్తాయి కదా అని చెప్పేసి కొందరు మాట్లాడుతూ ఉన్నారు. manipurలో మతతత్వ పార్టీ అధికారం చలాయించలేదు, స్థానిక పార్టీలు అధికారంలో ఉన్నాయి. మతతత్వ పార్టీతో వారు అలయన్స్ పెట్టుకోవడం వల్ల, వారి బలం ఎక్కువైపోవడం వల్ల ఈ manipur ప్రజలు ఏమీ చేయలేకపోయారు. manipurలో ఉన్నటువంటి క్రైస్తవ సమూహం ఏమీ చేయలేకపోయారు. స్థానిక ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వం అలయన్స్ పెట్టుకొని కేంద్ర ప్రభుత్వమే అరాచకాలు చేస్తూ ఉంటే స్థానిక నాయకులు ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడింది. మన రాష్ట్రంలో కూడా అలయన్స్ పెట్టుకున్నటువంటి పార్టీలు కూడా ఉన్నాయి. ఒకసారి ఆచితూచి అడుగులు వేయండి. మనం వేసేటువంటి ఓటుతో బుద్ధి చెబుదాం. ఎందుకనగా మరో manipur కావడానికి డైరెక్ట్గా మతతత్వ పార్టీ మన రాష్ట్రంలో అధికారం చలాయించలేకపోవచ్చు, కానీ అలయన్స్ పెట్టుకుంటే చాలు, చాలా డేంజర్ జోన్లో ఉంటామన్న సంగతిని మర్చిపోవద్దు. మీ ఓటుతో బుద్ధి చెబుదాం. క్రైస్తవ మహాశైలారా, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఓటర్లారా, ఆలోచించండి, ఒకసారి తీర్మానించుకోండి. మీరు ఓటు వేసేటప్పుడు తప్పకుండా దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఓటు వేయవలసిందిగా తెలియజేస్తా ఉన్నాను.